అందరికీ నమస్కారం. నేను మీ మనోజ. తీన్మార్ మల్లన్న ఏదైతే కవితక్క గారి గురించి మాట్లాడిండో దాన్ని తెలంగాణ ఆడబిడ్డలందరం ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. బేషరతుగా తీన్మార్ మల్లన్న కవితక్క గారికి కవితక్క గారికి క్షమాపణ చెప్పి మాటలు వెనక్కి తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే నువ్వు ఈరోజు కవితక్కని క్వశ్చన్ చేస్తున్నావు, నువ్వు బీసీవా బీసీల గురించి మాట్లాడుతున్నావని. ఒక ఆడబిడ్డ గురించి మాట్లాడినప్పుడు నీ భాష ఏంది, నీ సం నువ్వు మాట్లాడే పద్ధతి ఏంది అనేది కూడా గుర్తుపెట్టుకోకుండా ఒక ఆడబిడ్డను పట్టుకొని నీ నోటికొచ్చినట్టు మాట్లాడడానికి ఫస్ట్ నీకు సిగ్గుండాలి. ఎందుకంటే నీ ఇంట్లో కూడా ఆడబిడ్డలు ఉంటారు. నువ్వు అది గుర్తుపెట్టుకొని ఒక్క ఒక ఆడబిడ్డ గురించి మాట్లాడినప్పుడు మర్యాదగా మాట్లాడడం నేర్చుకోవాలి. నీ నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఈరోజు తెలంగాణ ఆడబిడ్డలందరూ నీకు చెప్పు చీపుర్లతో బుద్ధి చెప్తారు. ఎందుకంటే ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు లేని విష ప్రచారం చేసి తెలంగాణ ప్రజల్ని మోసం చేసి ఈ రోజు నువ్వేదో ఊసర వెల్లిలా రంగులు మార్చుకుంటూ పార్టీలు మార్చడం ఎంత ఈజీ అంటే ఏదో ఊసర వెల్లి కదా రంగులు మార్చినట్టు మార్చుకుంటూ నువ్వు ఏ పార్టీలో ఉంటున్నావో నీకే తెలియకుండా ఉన్న వ్యక్తివి నువ్వు కవితక్క గారి గురించి విమర్శిస్తున్నావు. అసలు కవితక్క గారి గురించి విమర్శించే స్థాయి అనేది అంతుందా నీకు? అవును, కవితక్క గారు బీసీ కాదు, బీసీ కాకపోయినా కూడా బీసీల గురించి గత రెండు సంవత్సరాలుగా B C forty two percent reservation కోసం పోరాడుతున్న గొప్ప మహిళా నాయకురాలు కవితక్క గారు. బీసీయా బీసీయా అని అంటున్నారు. ఆ రోజు అంబేద్కర్ గారిది ఏ కులము ఏ వర్గము, ఆయన ఏ దే ఎక్కడ దేనికి చెందినవాడు, కానీ అంబేద్కర్ గారు ప్రతి వర్గం గురించి ఆలోచించి ఆ రోజు అన్ని వర్గాల గురించి ఆలోచించి రాసిండ్రు కాబట్టే, రాజ్యాంగం రాసిండ్రు కాబట్టే ఈరోజు మీరైనా మేమైనా ఎవరమైనా కూడా ఈరోజు ఈ సమాజంలో బ్రతకగలుగుతున్నాం. అంటే ఒక నాయకులు అనేవాళ్ళు వాళ్ళు ఏ కులానికి చెందిన వాళ్ళైనా కూడా సబ్బండ వర్గాల గురించి ఆలోచించిన వాళ్ళే గొప్ప నాయకులు అవుతారు అనడానికి ఆ రోజు అంబేద్కర్ గారు ఎట్లా నిదర్శనమో ఈ రోజు కవితక్క గారు అదే విధంగా నిదర్శనం. ఈ రోజు కవితక్క గారు సంబరాలు చేసుకుంటే నీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు, నీ నోటికి తాళం వేసుకో, లేదంటే తెలంగాణ ఆడబిడ్డలను ఖచ్చితంగా చెప్పులతో కొట్టాల్సిన రోజు వస్తుంది. ఎందుకంటే కవితక్క ముమ్మాటికి ఇది ఇది తెలంగాణ జాగృతి విజయమే. ఎందుకంటే రెండున్నర రెండు సంవత్సరాల నుండి అడుగడుగున ధర్నాలు చేస్తూ ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు నిర్వహించినప్పుడు ఏడబోయినావు నువ్వు? కవితక్క గారు రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టుకు పెట్టి బీసీల గురించి forty two percent Kamareddy declaration గురించి మాట్లాడేంత వరకు మీకు సోయి ఉండదు. మేము బీసీ నాయకులం అని చెప్పి ప్రజల్ని మోసం చేద్దాం అనుకుంటున్నారే కానీ తెలంగాణ ప్రజలు మోసపోరు. తెలంగాణ ప్రజలు నువ్వు చేస్తున్న భూ కబ్జాలు, నువ్వు చేస్తున్న ఏవైతే నువ్వు మీడియాను అడ్డు పెట్టుకొని నీ పదవిని అడ్డు పెట్టుకొని నువ్వు ఈరోజు ఎంతమందిని మోసం చేస్తున్నావు, ఎన్ని భూ కబ్జాలు చేస్తున్నావు, నువ్వు దొంగదారిలో డబ్బు ఎట్లా సంపాదిస్తున్నావు, ఇవన్నీ కూడా రానున్న రోజుల్లో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా నీ చిట్టా మొత్తం బయట పెడతాం. నిన్ను ఖచ్చితంగా కూడా తెలంగాణ ప్రజల ముందు ఎండగడతాం. నీ సంగతి ఏందో అప్పుడు తెలుస్తాం. బేషరతుగా కూడా నువ్వు మాట్లాడిన మాటల్ని వెనక్కి తీసుకో, కవితక్క గారికి క్షమాపణ చెప్పు. ఒక ఆడబిడ్డ గురించి మాట్లాడినప్పుడు నోరికి కొంచెం హద్దు అదుపు పెట్టుకొని ఒక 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 రాజకీయాలలో ఉన్నప్పుడు నలుగురికి ఆదర్శంగా మాట్లాడే విధంగా ఉండు, లేదంటే నోరు మూసుకొని ఇంట్లో కూర్చో. తెలంగాణ ఆడబిడ్డల తరపున ఈరోజు నిన్ను హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ తీన్మార్ మల్లన్న, నువ్వు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోకపోతే తప్పకుండా నీకు రానున్న రోజుల్లో బుద్ధి చెప్తాం. జై తెలంగాణ, జై కవితక్క.